ఈ రోజుల్లో ఎక్కడన్నా చుట్టూ ఉన్న అందమైన ప్రపంచాన్ని కాదని తలలను మొబైల్ ఫోన్లలో దూర్చేస్తూ ఉన్నాం. అలా అని ఇతరుల వ్యక్తిగతాలను విమర్శించనవసరం లేదు. వాటి బదులు మరింత శక్తివంతమైన పని చేయండి. చుట్టూ గమనించండి. ఈ ఆకలి హోరు ముందు పిడుగైనా వినిపించదు అంటారు ప్రముఖ కవి ఆలూరి బైరాగి గారు. ఆ హోరు వినిపించాలంటే చెవుల్లోంచి బడ్స్ తీయాలి. మొబైల్లోంచి తల పైకెత్తాలి. మన మెదడులో ఏముందో మనకే తెలియదు. ఇక ఇతరుల మెదడులో ఏముందో మనకెలా తెలుస్తుంది? ఎందుకంటే పరిశీలనే ఆయుధం. సమాజమే గొప్ప గురువు. మనుషుల భావోద్వేగాలు, దేహ భాష, స్పందనలు, పరస్పరం ఎలా సహాయం చేసుకుంటున్నారు, సమస్యలను ఎలా ఎదుర్కొంటున్నారు, వారిని సంతోషపెట్టేవి, నిరాశపరిచేవి ఏమిటి అని పరిశీలించాలి. సమాజం ఎలా పనిచేస్తుందో చూపే అద్భుత మానవీయ క్షణాలివి. గొప్ప ఆలోచనలన్నీ నిశితంగా గమనించడం ద్వారానే పుట్టాయి. న్యూటన్ యాపిల్ నేల మీద పడటాన్ని గమనించారు. భౌతిక శాస్త్రాన్ని తిరగరాసిన గురుత్వాకర్షణ సిద్ధాంతం పుట్టింది. జార్జ్ డి మెస్ట్రాల్ తన పెంపుడు కుక్క రోమాలలో అతుక్కుపోయిన చెట్ల ముళ్ళు చూశారు. ఆ పరిశీలన వెల్క్రోగా మారింది. ఇప్పుడది వాచీ స్ట్రాపుల నుంచి అంతరిక్ష దుస్తుల వరకు ఉపయోగపడని ప్రదేశం లేదు. సిల్విన్ గోల్డ్మన్ తన షాపులో వినియోగదారులు సరుకులు తీసుకునేటప్పుడు బరువైన బుట్టలతో ఇబ్బంది పడటాన్ని గమనించారు. అలా షాపింగ్ కార్ట్ పుట్టింది. హెన్రీ ఫోర్డ్ తన పరిశ్రమలో కారు మొత్తాన్ని ఒకే కార్మికుడు అసెంబుల్ చేస్తూ అలసిపోతూ ఉండటాన్ని చూశారు. ఆ పరిశీలన అసెంబ్లీ లైన్ ఆవిర్భావానికి దారితీసింది. ట్రావిస్ కలానిక్, గ్యారెట్ క్యాంప్ ఓ వ్యాపార సమావేశానికి ప్యారిస్ వెళ్ళారు. అయ్యాక బయటికి వచ్చి ట్యాక్సీ కోసం చూస్తే ఎంతసేపటికి దొరకలేదు. అక్కడ చుట్టూ చాలా మందిది అదే సమస్య. అప్పుడు వచ్చిన ఆలోచనే ఉబర్. వీళ్ళెవ్వరూ తలొంచుకొని మొబైల్ చూడలేదు కాబట్టి చరిత్ర గతిని మార్చిన ఆవిష్కరణలు మనకు దక్కాయి. మొబైల్ అద్భుత సాధనమే. ఇంటర్నెట్ అత్యావశ్యకమైనదే. అయినా మనిషి మరమనిషి కాకూడదు. అందుకే ఇంట్లో అయినా బయట అయినా కొద్దిసేపు ఫోనును పక్కన పెట్టి తల పైకెత్తండి. మన చుట్టూ ప్రతి వ్యక్తి ఓ కథను మోస్తూ ఉన్నాడు. ప్రతి దృశ్యం, ప్రతి క్షణం ఒక పాఠమే.
ఒక్కొక్కటి ఒక్కో కొత్త విషయాన్ని పరిచయం చేస్తుంది. మనం నడిచి వెళుతున్న దారిలో ఎన్నో పూల వనాలు ఉంటాయి. అవి మానవత్వపు పరిమళాలను వెదజల్లుతూ ఉంటాయి. ఎన్నో అగాధాలు ఉండవచ్చు. చుట్టూ చూడకపోతే తెలిసేదెలా? అలా చూడటం ద్వారా మళ్ళీ కొత్తగా వెల్క్రోను, ఉబర్ను ఆవిష్కరించకపోవచ్చు. కానీ మనుషుల జీవితాల్ని మరింతగా అర్థం చేసుకుంటాం, అనుభూతి చెందుతాం. ఎలా జీవిస్తున్నారు, పోరాడుతున్నారు, ప్రవర్తిస్తున్నారు, కలలు కంటున్నారు తెలుసుకుంటాం. మరింత జ్ఞానం, పరిపక్వత, అవగాహన పొందుతాము. అందుకే తల ఎత్తండి, మొబైల్ స్క్రీన్ల కన్నా సమాజమే ఎక్కువ నేర్పుతుంది. ఈ శీర్షికను హర్షిత్ జాస్తి గారు డిసెంబర్ 5 ఈనాడు దినపత్రికకు అందించారు. మనము అనుభవిస్తున్న ఎన్నో విషయాలకు, వస్తువులకు ప్రాణం పోసిన వ్యక్తుల పేర్లను గుర్తు చేస్తూ మన చుట్టుప్రక్కల జరిగే, అనుభవించే, అవస్థపడే విషయాల పట్ల శ్రద్ధ, అప్రమత్తత అవసరమని మనలో ఆలోచింపజేసే విషయాన్ని తెలియజేశారు. అందమైన, ఆహ్లాదకరమైన, ఆరోగ్యకరమైన ప్రకృతిని, ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. దయచేసి చేతనైనంతలో ఆ దిశలో పయనిద్దాం.